ఇప్పుడే అందిన వార్త, దయచేసి క్షమించండి అంటూ హిందువులందరికీ క్షమాపణ చెప్పిన యాంకర్ శ్రీముఖి. అసలు ఏం జరిగిందని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జై శ్రీరామ్ అంటూ క్షమాపణలు కోరుతూ యాంకర్ శ్రీముఖి వీడియో. యాంకర్ శ్రీముఖి ఇటీవల హోస్ట్ చేసిన ఓ ఈవెంట్లో రామలక్ష్మణులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. సంక్రాంతికి వస్తున్నామంటూ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో హోస్టింగ్ చేసిన శ్రీముఖి రామలక్ష్మణులపై మాట్లాడుతూ అభ్యంతరకరంగా మాట్లాడింది. దీనిపై తీవ్ర వ్యతిరేకత రావడంతో శ్రీముఖి క్షమాపణలు కోరుతూ వీడియోను కూడా రిలీజ్ చేసింది. ఇంకెప్పుడు పొరపాటు చేయను. ఇటీవల నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో రామలక్ష్మణుల గురించి పొరపాటుగా మాట్లాడాను. రామలక్ష్మణులను ఫిక్షనల్ అనడం జరిగింది. నేను ఒక హిందువునే, నేను భక్తురాలునే, పైగా రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని. కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలామంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, ఇంకెప్పుడు ఈ పొరపాట్లు మళ్ళీ జరగకుండా వీలైనంతగా జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తున్నాను. మీ అందరికీ కూడా క్షమాపణలు కోరుతున్నాను. మీ అందరినీ దయచేసి పెద్ద మనసుతో నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను అంటూ శ్రీముఖి ఒక వీడియో అయితే రిలీజ్ చేసింది. ఈ వీడియోపై సోషల్ మీడియా ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. శ్రీముఖి క్షమాపణలపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది శ్రీముఖి తప్పు తెలుసుకోవడం మంచిది అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి కొంతమంది ఎప్పుడైనా సున్నితమైన అంశాల గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అంటూ సూచిస్తున్నారు. అసలు ఏం జరిగింది అని చూస్తే, సంక్రాంతికి వస్తున్నామనే సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ని శ్రీముఖి హోస్ట్ చేసింది. ఇందులో భాగంగా స్టేజ్ మీద మాట్లాడుతూ దిల్ రాజుకి ఎలివేషన్ ఇచ్చే క్రమంలో రామలక్ష్మణ పేర్లు పలికింది శ్రీముఖి. దిల్ రాజు పక్కనే ఉన్న సోదరుడు శిరీష్తో కలిపి శ్రీముఖి ఒక పోలిక చెప్పింది. ఎప్పుడో రామలక్ష్మణులు అనే ఫిక్షనల్ క్యారెక్టర్స్ గురించి విన్నాం, అంటే కల్పిత క్యారెక్టర్ల కింద మాట్లాడింది, ఫిక్షనల్ క్యారెక్టర్స్ గురించి విన్నాం, కానీ ఇప్పుడు కళ్ళ ముందే దిల్ రాజు శిరీష్ కనిపిస్తున్నారు అంటే చెప్పింది. రాముడు సాక్షాత్తు ఈ భూమి మీద నడయాడిన దేవుడు అని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఎంతోమంది హిందువుల ఆరాధ్య దైవమైన రాముడిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగానే అభ్యంతరకరం. అందుకే హిందువులు కూడా శ్రీముఖిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఎట్టకేలకు శ్రీముఖి క్షమాపణలు కోరింది. మరి ఎంతటితోనైనా ఈ వివాదానికి తెరపడుతుందో లేదో చూడాలంటున్నారు. నిజానికి ఈ మధ్యకాలంలో శ్రీముఖి ఈవెంట్స్ చేయడం మానేసింది. టీవీ షోలతో చాలా బిజీగా ఉంది. కానీ తన సొంతూరైన నిజామాబాద్లో ఈవెంట్ జరగడంతో శ్రీముఖి హోస్టింగ్ ఒప్పుకుంది. కానీ అదే ఈవెంట్లో ఇలా వివాదం చెలరేగడం శ్రీముఖి చెడ్డ పేరు తెచ్చిందని చెప్తున్నారు. ఎట్టకేలకు తనైతే కనుక క్షమాపణ అయితే కోరుతూ వీడియో రిలీజ్ చేసింది.